హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను బ్లడ్ తక్కువగా ఉండేవారికి బ్లడ్ పుష్కలంగా లభించే banana beetroot smoothie రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ smoothie ని అయితే నేను చాలా సింపుల్గా చేసి చూపించానండి. ఈ banana beetroot smoothie ని ప్రతిరోజు ఉదయం ఒక గ్లాస్ తాగితే చాలండి, చాలా హెల్తీగా ఉంటారు. ఈ smoothie టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు beetroot banana smoothie ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. హెల్దీ banana beetroot smoothie తయారు చేసుకోవడానికి నేను ఒక మీడియం సైజ్ banana ని అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం beetroot తురుముని తీసుకున్నాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ అండి, మన దగ్గర అవైలబుల్గా ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకోవచ్చు. నా దగ్గర అయితే బాదం, జీడిపప్పు ఉన్నాయి, నేను వాటిని వేసుకుంటున్నాను. ఇప్పుడు banana ని అయితే ముక్కల కింద కట్ చేసుకోవాలి. పీల్ తీసేసుకొని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. జ్యూస్ జార్లో వేసుకోవాలండి. అలాగే దీంట్లో beetroot తురుమును కూడా వేసుకోవాలి. దీంట్లో షుగర్ కానీ పాలు కానీ వాటర్ కానీ ఏమీ వేయనవసరం లేదండి. smoothie కదా, అందుకని చెప్పేసి మనం ఇంకేమీ వేయనవసరం లేదు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా బ్లెండ్ చేయాలండి. banana beetroot smoothie ని అయితే చేసుకుందాం. ఇప్పుడు బ్లెండ్ చేసుకోవాలి. నేను మరీ చిక్కగా ఉందని కొంచెం బాగా బ్లెండ్ అవ్వడం కోసం అని చెప్పేసి కొన్ని పాలు వేస్తున్నానండి. చాలా లైట్గా, అవసరం లేదు, కాకపోతే ఇంకా ఫ్రీగా బ్లెండ్ అవుతుందని చెప్పేసి వేస్తున్నాను. చాలా తక్కువ వేసాను. దీంట్లో మనం షుగరు గట్రా ఏమి వేసుకోని అవసరం లేదండి, కానీ హనీ వేసుకోవాలి కొంచెం, అది కూడా ఆప్షనల్ అండి. హనీ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసుకుని మళ్ళీ బ్లెండ్ చేసుకుందాం ఒకసారి. ఇదిగోండి, smoothie అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లో పోసుకుని సర్వ్ చేసుకుందాము. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది బ్లడ్ లేని వారికి చాలా బాగా పనిచేస్తుందండి. బ్లడ్ పడుతుంది ఇట్లా తాగడం వల్ల. ఇది ప్రతిరోజు ఉదయం ఇది తాగడం వల్ల చాలా మంచిది. ఐరన్ అయితే పుష్కలంగా లభిస్తుంది ఇలా తాగడం వల్ల. దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, banana beetroot smoothie అయితే ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసానో. ఇది చాలా ఈజీ అండి, హెల్దీ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.